TDP YCP నేతలకు పోలీసుల కౌన్సిలింగ్, అవాంఛనీయ సంఘటనలకు పాల్పడవద్దని సూచన. YSR Congress party, Telugu Desam party నేతలకు జమ్మలమడుగు DSP కార్యాలయంలో DSP కృష్ణన్ కౌన్సిలింగ్ ఇచ్చారు. మంగళవారం వైసీపీ టీడీపీ నేతల మధ్య జరిగిన స్వల్ప ఘర్షణ మనకు తెలిసిందే. ఈ నేపథ్యంలో జమ్మలమడుగు DSP కృష్ణన్ ఇరు వర్గాలకు కౌన్సిలింగ్ ఇవ్వడంతో పాటు ఎన్నికలలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలకు పాల్పడినా ఎన్నికల నిబంధనల మేరకు కఠిన చర్యలు తీసుకుంటామని చెప్పారు. పోలీసుల కౌన్సిలింగ్ అనంతరం ఇరు వర్గాల నేతలు ఒకరితో ఒకరు కరచాలనం చేసుకున్నారు. మంగళవారం నాడు TDP YCP నేతల మధ్య జరిగిన ఘర్షణతో జమ్మలమడుగులో మరిన్ని ఘర్షణలు జరుగుతాయేమో అన్న సందేహం ప్రజల్లో వ్యక్తమైంది. అయితే ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా పోలీసులు ఇరు వర్గాల నేతలకు కౌన్సిలింగ్ ఇవ్వడంతో జమ్మలమడుగు ప్రజలు పోలీసులను బేష్ అని అంటున్నారు.
లేటెస్ట్ న్యూస్ కొరకు YSR Kadapa న్యూస్ను సబ్స్క్రైబ్ చేయండి. ఆ తర్వాత ప్రక్కనే కనిపించే బెల్ ఐకాన్పై ట్యాప్ చేయండి.